హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. Thumbnail చూశారు కదండి. సో ఈరోజు ఆడవాళ్ళకి ఉపయోగకరంగా ఉండే టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. సో జనరల్గా మనకేంటంటే ఇంట్లో ఏదైనా శుభకార్యాలు పెట్టుకున్నా, పండగలున్నా, పూజలున్నా, లేకపోతే ట్రిప్లకు వెళ్ళాలన్నా, ప్రయాణాలు చేయాలన్నా కూడా కొన్నిటికి ఎక్కువగా మనం ఇంపార్టెన్స్ ఇస్తుంటాం. వాటికి టైంలో ఏంటంటే కొంచెం స్ట్రెస్ కారణంగా లేకపోతే మనకి పీరియడ్స్ అనేది కరెక్ట్గా ఆ మూమెంట్లో ఉంటాయి. సో వాటిని ఆపుకోవడానికి ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటామండి. ఈ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల ఏంటంటే మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, థైరాయిడ్ వస్తుంది, PCOD, PCOS problems అనేవి ఫ్యూచర్లో ఫేస్ అవుతాం. ముఖ్యంగా పెళ్లిగాని ఆడపిల్లలైతే ఈ పీరియడ్స్ని లేట్గా రావడానికి ట్యాబ్లెట్స్ యూస్ చేస్తే మాత్రం ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. పెళ్లి కాని వాళ్ళనే కాదు, పెళ్ళైన వాళ్ళు కూడా అవి వాడడం చాలా డేంజర్ అండి. క్యాన్సర్ కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలాగ ఏదైనా పూజలున్నా, ఏదైనా గుళ్ళకు వెళ్ళాలన్నా, ఎక్కడికైనా ఎవరైనా ఇళ్ళకి వెళ్ళాలన్నా, శుభకార్యాలకి అటెండ్ అవ్వాలన్నా కూడా పీరియడ్స్ని మనము కొన్ని డేస్ వరకు ఆపుకోవడానికి నేను ఈరోజు టిప్ అనేది షేర్ చేయబోతున్నాను. ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి మీకు చెప్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో కూడా మేము నలుగురు ఆడపిల్లలమండి. మా అమ్మ, మేము ముగ్గురు ఆడపిల్లలమి. సో మాకేంటంటే ఎప్పుడు కూడా మా అమ్మ ట్యాబ్లెట్స్ ఇచ్చేది కాదు. సో ఎప్పుడైనా ఏదైనా పూజ ఉన్నా, ఇంట్లో శుభకార్యం జరుగుతున్నా కూడా సో ఇలాగా హోమ్ రెమెడీ అనేది చేసేదండి. సో ఈ హోమ్ రెమెడీలో మనం యూస్ చేసే వస్తువులు కూడా మన కిచెన్లో దొరికేవే. చూస్తున్నారు కదా, నేను మీకు ఏలక్కాయలు ఇంకా నిమ్మకాయలు అనేది చూపిస్తున్నాను. సో వీటి యూజ్ అనేది ఎలా చేసుకోవాలి, ఎలా వాడుకుంటే మనకి పీరియడ్స్ ఒక 5 రోజుల పాటు పోస్ట్పోన్ అవుతాయండి. అంటే లేట్గా వస్తాయి, మనకి వచ్చే డేట్ కాకుండా లేట్గా వస్తాయి ఒక 5 డేస్. సో ముందుగా అయితే నేను ఏలక్కాయని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది మన కిచెన్లో ఖచ్చితంగా ఉంటుంది. మనం అన్ని స్వీట్ రెసిపీస్లో ఖచ్చితంగా వాడే పదార్థమే కాబట్టి ఈ ఏలక్కాయని ఇలా ఒలుచుకొని, ఒక 3 ఏలక్కాయల్ని ఇలా ఒలుచుకొని నోట్లో వేసుకొని నమలాలండి. నమిలి ఆ రసం మింగాలి. ఇది ఎప్పుడు చేయాలంటే ఉదయాన్నే లేచి పరగడుపున మీరు ఇలా 3 ఏలక్కాయలు తినాలండి. ఇది కూడా పీరియడ్స్కి 5 రోజుల ముందు నుంచి మీరు దీన్ని ప్లాన్ చేసుకోవాలి. మీకు పీరియడ్ పలానా డేట్ వస్తుంది అని ఫిక్స్ అయినప్పుడు ఆ డేట్ కంటే ఒక 5-6 రోజుల ముందు, కనీసం ఒక వారం రోజుల ముందైనా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఖచ్చితంగా 5 రోజుల ముందైతే చేయాలి. ఇలా ఉదయాన్నే మీరు ఈ ఏలక్కాయల్ని 3 బుడ్డలు తీసుకొని ఒలిచి చక్కగా వాటిని నమిలి ఆ రసాన్ని మింగాలి. తర్వాత చూడండి, ఇది ఫస్ట్ టిప్ అండి. సెకండ్ టిప్ వచ్చి నిమ్మకాయలు. చూడండి, నేను నిమ్మకాయ అయితే కట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇలా ఒక గ్లాస్ నార్మల్ వాటర్ తీసుకొని అందులోకి ఇలాగ అరచెక్క నిమ్మరసం, లేదా మొత్తం మీరు తాగగలిగితే చిన్నకాయ అయితే మొత్తం వేసుకోండి, పెద్దదైతే అరచెక్క తీసుకోండి. ఇలా నిమ్మరసం పిండేసి దీన్ని కూడా పరగడుపున ఉదయాన్నే నిద్ర లేచి పీరియడ్స్కి 5 రోజుల ముందే తీసుకోవాలండి. ఈ నేను చెప్పిన ఈ టిప్స్ రెండు కూడా పీరియడ్కి 5 రోజుల ముందు నుంచి మీరు ఫాలో అయితే మీకు పీరియడ్స్ 2-3 రోజులు ఖచ్చితంగా పోస్ట్పోన్ అవుతాయి. సో మీరు అనుకున్న కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఎవరినైనా విజిట్ చేయాలన్నా, ఏ శుభకార్యాలకు వెళ్ళాలన్నా, మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉన్నా కూడా చక్కగా పని పూర్తి చేసుకోవచ్చండి. సో ఎంతో హెల్దీగా న్యాచురల్గా మనకి ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనకి పీరియడ్స్ని ఒక 2-3 రోజుల వరకు ఆపుకునే ప్రయత్నం అయితే చేయొచ్చండి. మందుల జోలికైతే అస్సలు వెళ్ళకండి, అది చాలా danger. Hormonal imbalance, PCOD, PCOS, cancer, thyroid లాంటి సమస్యలు అనేది ఖచ్చితంగా ఎదురవుతాయి. సో నేను షేర్ చేసిన ఈ టిప్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్, షేర్ అండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట కొడితే మీకు ఇలాంటి మరెన్నో టిప్స్ మీ ముందుకు వస్తాను. Thank you.